జూనియర్ ntr నటించిన devara సినిమా మరికొద్ది గంటల్లో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. గతంతో పోలిస్తే, గతంలో వచ్చిన భారీ సినిమాలతో పోలిస్తే devara మీద ఒక భారీ అంచనాలు ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. ntr నటించడమే మాత్రమే కాదు, koratala Shiva డైరెక్షన్ చేయడం ఈ సినిమాకు నేపథ్యం. పైగా ntr నుంచి సోలో పెర్ఫార్మెన్స్, అంటే సింగిల్ హీరోగా నటించిన చిత్రం సుమారు ఆరు సంవత్సరాల గ్యాప్ తర్వాత ప్రేక్షకుల ముందుకు వస్తుండడం కూడా ఒక కారణంగా చెప్పుకోవచ్చు. పైగా devara సినిమా కథాంశం ఏమిటనేది చూచాయిగా అందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమాకు వచ్చిన ట్రైలర్, రిలీజ్ చేసిన ట్రైలర్ పట్ల భిన్నమైన వ్యాఖ్యలు, భిన్నమైన రివ్యూలు వచ్చాయి. కొంత స్పష్టత లేని విఎఫ్ విఎఫ్ఎక్స్ వల్ల ట్రైలర్లో కొంత అసంతృప్తి కనిపించింది అనే భావన వ్యక్తమవుతున్నప్పటికీ అదేమీ ప్రాథమికంగా అది ఉపయోగపడే విషయం కాదు. సినిమా మీద ఒక టార్గెట్ ఉంది. ఆడియన్స్ ఉత్సాహంగా, ఉల్లాసంగా ఎన్టీఆర్ను వెండి తెరపై చూసేందుకు ఆతృతతో ఉన్నారని ఆ సినిమాకు జరుగుతున్న అడ్వాన్స్ బుకింగ్స్, క్రేజు, థియేటర్ల సంఖ్య ఇవన్నీ చూస్తే అర్థమవుతుంది. పైగా ఈ సినిమాకు హైప్ క్రియేట్ కాలేదు అనే అసంతృప్తి కూడా కొందరు వ్యక్తం చేస్తున్నారు. కానీ నిజానికి ప్రీ రిలీజ్ వేడుక జరిగితే ఎంతటి హైప్ వస్తుందో మనం చెప్పలేం. కానీ హైదరాబాద్లో ప్రీ రిలీజ్ వేడుక రద్దు కావడం వల్ల దానికి పదింతలు పబ్లిసిటీ వచ్చిందని చెప్తున్నారు. ఇది నిజమే. సక్సెస్ కాకుండానే ఫెయిల్యూర్ అయినా, అంటే నిర్వహణ లోపం వల్ల, నిర్వాహకులు చేతులు ఎత్తేయడం వల్ల అభిమానులకు కొంత సమస్య ఉత్పన్నం కావడంతో ప్రీ రిలీజ్ వేడుకలు పోలీసు డిపార్ట్మెంట్ రద్దు చేసింది. అయినప్పటికీ అది ఒక పాజిటివ్ ప్రచారంగానే జనంలోకి వెళ్ళడం ఒక దేవరకు జరిగిన ఒక ప్రత్యేకతగా మనం చెప్పుకోవచ్చు. ఇక devara the entry tickets అటు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఇటు తెలంగాణలో కావచ్చు, హైప్ వచ్చాయి. అంటే రెవెన్యూ అద్భుతంగా రాబోతుందని దీనికి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ప్రాథమిక అంచనా ప్రకారం రెండు స్టేట్లలో ఏమాత్రం పాజిటివ్ టాక్ వచ్చినా ఈ సినిమా సునాయాసంగా రెండు వందల కోట్లు లేదా రెండు వందల యాభై కోట్ల రెవెన్యూ తెచ్చిపెడుతుందని ట్రేడ్ వర్గాలు అంటున్నాయి. ఇకపోతే ఇది పాన్ ఇండియా సినిమా. అంటే ఇంతకుముందు త్రిబుల్ ఆర్ సినిమాలో ntr నటించినప్పటికీ ntr మరో హీరోతో స్క్రీన్ షేర్ చేసుకున్నారు. అయితే ఆయన సోలో సినిమా అది కానప్పటికీ కూడా త్రిబుల్ ఆర్ ద్వారా ntr ప్రపంచానికి పరిచయం అయ్యాడు. ఆ సినిమాలో ముఖ్యంగా విదేశాల్లో ఒక లో ప్రొఫైల్ ఉన్న క్యారెక్టర్, ప్రజల కోసం తన గూడెం కోసం పాకులాడిన భీమ్గా ఎన్టీఆర్కు మంచి ఆదరణ లభించింది. ఆ సినిమాకు ఒక గ్లామరస్ ఫైట్స్ కానీ మరొకటి కానీ లేనప్పటికీ కూడా ntr ఒక స్టడీ పర్ఫార్మెన్సు విదేశీ ప్రేక్షకులకు బాగా నచ్చిందని ఆ తర్వాత మనకు రిపోర్ట్లు తెలియజేస్తున్నాయి. ఇక ఇప్పుడు వస్తున్న devara విషయంతో పోలిస్తే త్రిబుల్ ఆర్కు వచ్చిన ntr ఇమేజ్ అంటే పాన్ ఇండియా స్థాయికి, పాన్ వరల్డ్ స్థాయికి ఈ devara సినిమా వెళ్ళడానికి కారణమైందని చెప్పవచ్చు. అందుకే దేవరకు ఇంత క్రేజ్ ఉంది. ఇక devara సినిమాకు అన్ని లాంగ్వేజ్లో ntr స్వయంగా డబ్బింగ్ చెప్పడం మరో ప్రత్యేకత. సాధారణంగా తెలుగు లేదా హిందీ వరకు మాత్రమే హీరోలు డబ్బింగ్ చెప్తుంటారు. కానీ ఇటు తమిళ్ అటు కన్నడ కూడా చెప్పడం ఎన్టీఆర్కున్న గ్లామర్. తెలుగు రాష్ట్రాలతో పాటుగా తమిళనాడు, మలయాళంలో, అటు కన్నడంలో కూడా ఈ సినిమా రిలీజ్ అవుతుంది. బాలీవుడ్ది పెద్ద మార్కెట్ అనే విషయం తెలిసిందే. బాలీవుడ్కు saif alikhan ప్లస్ janvikapoor ఉంది. కరణ్ జోహార్ ఈ సినిమాను అక్కడ రిలీజ్ చేస్తున్నాడు కాబట్టి బలమైన థియేటర్లు, ముఖ్యమైన థియేటర్లు, ఆడియన్స్ చూసేందుకు వీలుగా ఉన్న థియేటర్లు అక్కడ లభ్యమయ్యాయి. ఇంకా తమిళనాడు విషయానికి వస్తే ఈ సినిమాకు అనిరుద్ధ్ మ్యూజిక్ అందిస్తున్నాడు. పైగా శ్రీదేవి కూతురు janvikapoor హీరోయిన్ కావడంతో తమిళనాడులో కూడా క్రేజ్ ఉంది. కన్నడ విషయానికి వస్తే కన్నడలో ఎన్టీఆర్కు చాలా క్రేజ్. పైగా ఈ ntr అక్కడి వ్యక్తి, వాళ్ళ మదరు కర్ణాటక వ్యక్తి అన్న విషయం అందరికీ తెలిసిందే. ఇటీవలే ntr కర్ణాటక అంటే బెంగళూరు ఇతర గ్రామీణ ప్రాంతాల్లో పర్యటించడం వల్ల అక్కడ మీడియా బాగా కవర్ చేసింది. అది కూడా పైగా అక్కడ జరిగిన కొన్ని సమావేశాల్లో ntr కన్నడంలోనే మాట్లాడారు. కాబట్టి అతను మావాడే అనే భావన కర్ణాటకలో కూడా నెలకొనడం వల్ల devara సినిమాకు కర్ణాటక నుంచి కూడా మంచి రెవెన్యూ వస్తుందని అంటున్నారు. ఇక నెగిటివ్ విషయానికి వస్తే ఈ నెగిటివిటీ అనేది ఎప్పుడూ ఉండేది. ఈ అభిమానుల్లో ఒక వర్గం, రెండో వర్గం, ఇట్లా మూడో వర్గం, ఒక హీరోకు పోటీగా మా హీరో, మా హీరోకు పోటీగా ఇంకో హీరో, కాబట్టి నెగిటివ్ పబ్లిసిటీ చేయాలి అనే వర్గాలు సోషల్ మీడియా వేదికగా చేస్తున్నప్పటికీ కూడా సినిమా బాగుంటే ఈ ఈ కామెంట్స్ ఏవి ఆ సినిమాను బ్రేక్ చేయలేవు. పైగా ఎన్టీఆర్కు ఫ్యాన్స్లో ఎంత బలం ఉందో, ఆయన కోసం ఎంత దూరమైన అభిమానులు తరలి వస్తారనే దానికి హైదరాబాద్లో రద్దయిన ప్రీ రిలీజ్ ఈవెంటే ఒక నిదర్శనం. కాబట్టి ఒక సక్సెస్ మాత్రం ఎవరూ ఆపలేరు. ఇక స్క్రీన్ మీద devara ఎలా ఉంటాడు, దేవరకు నేపథ్యం ఏంటి, జనం కోసం devara అనేది మనం చూస్తూనే ఉన్నాం. త్రిబుల్ ఆర్ సినిమాలో కూడా జనం కోసమే ఆ కుమరం భీం పోరాడిన విషయం కూడా మనకు తెలుసు. పైగా ntr క్యారె చేసే క్యారెక్టర్లన్నీ కూడా వ్యక్తిగత ఇమేజ్ కోసమో, వ్యక్తిగత కథనం కోసము కాకుండా ప్రజల కోసం పోరాడే క్యారెక్టర్ చేయడానికి ఆయన ఇష్టపడతారు. అలాంటి క్యారెక్టర్లు అభిమానులు కూడా మెచ్చుతారు. అందుకే devara మీద సోషల్ మీడియాలో జరుగుతున్న ఒక నెగిటివ్ పబ్లిసిటీని, నెగిటివ్ ప్రచారాన్ని ఖండిస్తూ ఈ సినిమా అసలైనది ఏమిటి, అసలైన సత్తా ఏమిటి, జనం ఏం చెప్పబోతున్నారనేది మనకు కొన్ని గంటల్లోనే తెలియబోతుంది.